కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత అంతరాయం జరిగింది, క్షమించాలి. సంక్షేమ పథకాలు అనేవి మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకి ఖచ్చితంగా తీసుకోవాలి, అవి వర్తింపజేయాలి. అధికారికంగా ప్రభుత్వం తెలిపకపోవడం వలన మరి గ్రౌండ్ లెవెల్లో అంగన్వాడీ ఉద్యోగస్తులకి ప్రభుత్వ మరి సంక్షేమ పథకాలు మరి వర్తించకుండా కొన్ని చోట్ల మరి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది కాబట్టి అధికారికంగా ప్రభుత్వం కూడా ప్రకటించాలి. మరి జీవో కూడా మరి చివరి వీడియో చివరిలో మీకు మరి మేము జీవో కూడా పెట్టడం జరుగుతుంది, అందరూ కూడా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఉన్నటువంటి అంగన్వాడీ మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన సోదరిమణులు మరి ఎలాంటి ఆవేదనకు గురి కావద్దు, ఎలాంటి ఆందోళనకు గురి చెందొద్దు, మరి భయభ్రాంతులకు గురి కావద్దు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరి మన హక్కు ఇది, మనకు వచ్చేటటువంటి వేతనాలు ఖచ్చితంగా మనకి త్వరలోనే పడతాయి. మరి ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి మనం కొంత వేచి చూద్దాం. ఖచ్చితంగా వచ్చే నెల మరి ఎలక్షన్ కోడ్ అనంతరం మనకి వేతనాలు కోసం మన కార్యాచరణ ఉంటుంది, ఖచ్చితంగా పడతాయని మరి మరి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అధికారులు చెప్తున్న పరిస్థితి చూద్దాం, వేచి చూద్దాం. ఎందుకంటే ఇంకా ఆశాభావం అనేటట్టు కూడా లేదు పరిస్థితి కాబట్టి వేచి చూద్దాం ఈ ఒక్కసారికి. మరి మనకి కాని ఎడల మనం ఏం చేయాలో మన కార్యాచరణ మరి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క రూపాయి కూడా మన కష్టం, అది మన రక్తం, మన రక్తం దారపోసి మనం కష్టపడి సాధించుకున్నటువంటి వేతనాలు ఈ రోజు తొమ్మిది పన్నెండు నుంచి కూడా పెండింగ్ ఏదైతే ఉన్నాయో ప్రతి రూపాయి కూడా మన హక్కు, మన కష్టార్జితం. అది ప్రతి ఒక్క రూపాయి మన అకౌంట్లో పడే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాం, ఖచ్చితంగా వేస్తారు. కాబట్టి ఖచ్చి ఎలాంటి అనుమానం అవసరం లేకుండా మీరు ఇలాంటి మరి ఈరోజు సోదరిమణులు కొంతమంది మరి మా మేము ప్రాణత్యాగం చేసుకుంటాం అలా అయినా మరి మనకి వేతనాలు కంటిన్యూగా వేస్తారని చెప్పేసి కొంతమంది సోదరిమణులు ఫోన్ చేసి బాధపడ్డ పరిస్థితి. దయచేసి అలాంటిది అలా జీవో ఉంది, మనకి ఎట్లనైనా ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్తూనే ఉంది. ఇవ్వని పరిస్థితుల్లో మనం ఏ విధంగా తెచ్చుకోవాలో మన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా దీని మీద చింతి చింతి చింతించవద్దు, భయపడొద్దని చెప్పేసి మరి సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అధికారులకు కూడా ఎన్ని రోజులు అవుతా ఉంది, మా సహనాన్ని పరీక్షించవద్దు, ఖచ్చితంగా త్వరలోనే అయ్యే విధంగా మరి ప్రయత్నాలు చేయాలి, ఖచ్చితంగా రావాలి. మరి ఎందుకంటే వేతనాలు అనేది మరి తొమ్మిది పది నెలల నుంచి ఏ ప్రభుత్వం కూడా ఆపదు. మొట్టమొదటి సంతకం చేశారు మరి మహిళా శిశు సంక్షేమ మంత్రి గారు సీతక్క గారు, మొట్టమొదటి ఫైల్ మీదనే సంతకం చేసింది. ఇన్ని రోజులు మరి మరి పెండింగ్లో ఉంది అంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే చాలా చిన్న జీతాలకు పనిచేసే వాళ్ళం, ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళం. మరి నాలుగు నెలలు వేతనాలు వస్తే ఎంతో పండగలాగా చేసుకున్నారు. మరి ఆ పండగల్లో అది ఆశ ఎంతైతే ఆశపడ్డారో అడియాశలు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. మరి ఖచ్చితంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం, వచ్చే నెల వరకైనా మా పెరిగిన వేతనాలతో పాటు మరి పెండింగ్లో ఉన్న వేతనాలు కూడా ఖచ్చితంగా మా అకౌంట్లో పడే విధంగా ప్రభుత్వం మరి ఖచ్చితంగా వచ్చే విధంగా ప్ర చేయాలి. మరి పడకపోతే మాత్రం మరి కార్యాచరణ వేరే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి సోదరి మనందరూ కూడా గమనించాలి, ప్రతి విషయంలో కూడా బాధపడిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి కూడా మరి ఎవరో చెప్పారని చెప్పేసి అసత్య ప్రచారాలకు భయపడిపోనవసరం లేదు. మరి ఎవరో ఏదో చేస్తారని చెప్పేసి ఎవరో అన్న మాటలకు నమ్మి మరి ఆ రోజే పది సంవత్సరాల క్రితం ఒక హెల్పర్ లాగా పెడతారు, మిమ్మల్ని తీసేస్తారని చెప్పేసి కూడా ఎంతోమంది అన్నారు. మరి ఆ రోజు మనం సైడ్ అయిపోతే మనం బా మన బాధపడుతూ కూర్చుంటే ఈరోజు మన సమస్యలు మనము ఈరోజు పరిష్కరించుకునే వాళ్ళమా? ఒక్కసారి మనని మన మన మనని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మనం కష్టపడుతున్నాం కష్టపడుతున్నాం రెండు పనులు చేస్తాం. ఈరోజు మన సమస్యలు న్యాయమైనవి కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి. మరి ఇది చాలా చిన్న సమస్య, ఇది ఖచ్చితంగా ఎందుకంటే అధికారులకు మనం వినతి పత్రాల రూపంలో ఇంతవరకు కూడా మనం పరిష్కరించమని అడుగుతా ఉన్నాం. మరి వాళ్ళు పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు. చెయ్యని క్రమంలో మన కార్యాచరణ వేరే విధంగా ఉంటుంది. దయచేసి భయపడొద్దు అని మీ సోదరి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా ఎలాంటి మరి ప్రాణత్యాగమనో ఇంకేదోనో ఇంకేదోనో దయచేసి అలాంటివి చేయకండి. దయచేసి అలాంటి మాటలు కూడా మన నోటి నుంచి రావద్దు. మనం భయపడే వాళ్ళం కాదు, కష్టపడి పనిచేసే వాళ్ళం, ఎంతోమందికి మోటివేషన్ క్లాసులు తీసుకునే వాళ్ళం, ఎంతోమందికి ధైర్యాన్ని ఇచ్చే వాళ్ళం, ఎంతో సహనం ఓపిక, మరి ఎంత సహనం ఎంత ఉందో మనలో. మరి మనకి కష్టం వస్తే, మనకి అవమానం జరిగితే, మనకి అన్యాయం జరిగితే ఆదిశక్తి కూడా ఒక మహిళనే అని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అంతే తప్ప ఆ విధంగా ముందుకెళ్ళాలి తప్ప, ఆ విధంగా సమస్యలు పరిష్కరించుకోవాలి తప్ప భయపడి మరి ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆలోచన కూడా మనలో రానివ్వద్దని చెప్పి సోదరి మనకి తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా అంతేకాకుండా ఆంధ్రలో ఉన్నటువంటి సోదరిమణులు, మరి ఇంతకుముందే ఒక సోదరిమణి ఫోన్ చేసింది, మాట్లాడుతూ మాకు కనీసం అధికారులకు వెళ్ళాలంటే కూడా, అధికారులకు ఒక వినతి పత్రం ఇవ్వాలంటే కూడా మాకు పర్మిషన్స్ ఇవ్వట్లేరు అని చెప్పేసి చెప్తా ఉంది. దయచేసి సోదరిమణులందరూ ఒక్క యూనిట్గా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు. పర్మిషన్స్ ఎందుకు ఇవ్వరు, ఎందుకు ఇవ్వరు పర్మిషన్స్, ఎందుకు ఇవ్వరు మనకి? మరి ఒక హెల్పర్ లేకుండా ఒక టీచర్గా ఒక హెల్పర్గా రెండు పనులు చేపిస్తూ ఏడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చుకుంటూ ఎన్ని రోజులు మోసం చేస్తూ ఉంటుంది ప్రభుత్వం. మరి ఆ విధంగా మరి ఖచ్చితంగా చేస్తామని చెప్పింది ప్రభుత్వం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఆంధ్రలో ఉన్నటువంటి మరి సోదరిమణులు కూడా త్వరలో తీపి కబురు వినబోతున్నారు. కానీ మరి గ్రౌండ్ లెవెల్లో అధికారులు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
మరి ఒక మినీ అంగన్వాడీ టీచర్ అంటే అంత చేతగాని వ్యక్తి కాదు. ఒక హెల్పర్ కంటే ఘోరంగా చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒక హెల్పర్కి ప్రమోషన్స్ ఇస్తా ఉన్నారు, మరి మినీ అంగన్వాడీ టీచర్ల హక్కులను కాలరాస్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఒక మినీ అంగన్వాడీ టీచర్ బయటికి వెళ్ళలేకుండా వెళ్ళకుండా మరి సెంటర్కి అంకితం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఒక సెంటర్లోనే అంకితం అయిపోతే బయటికి వెళ్ళి అడగడానికి కూడా సమయం లేని పరిస్థితుల్లో మినీ అంగన్వాడీ సోదరి మనులు ఉన్నారు అక్కడ. మరి ఖచ్చితంగా మన సమస్యలే మనమే పరిష్కరించుకోవాలి. మీరు అక్కడ ఉన్నటువంటి ఆంధ్రలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరి మనందరూ ఒకరు బాధపడతా ఉంటే ఒకరు చూసి సంతోషించడం కాదు, ఒకరు ప్రశ్నిస్తున్నప్పుడు ఒకరు దాచుకోవడం కాదు, ఒకరు ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో వాళ్ళకు సపోర్టుగా నిలవండి. ఒక ఒక సమస్య పరి వచ్చినప్పుడు ఏకతాటి మీద అందరూ కూడా పరిష్కరించుకోండి. ఇది మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా అయితేనే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి సోదరి మనందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి సోదరి మనందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. మనము ఏదైతే మన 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 సమస్య మన డిమాండ్ న్యాయంగా ఉందో న్యాయమైన మన డిమాండ్ల కోసం మనము ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఇది ఒక్కటే కాదు, ముందు ముందు మనకి ఎన్నో రావాల్సి ఉన్నాయి. ఒక హెల్పర్స్ రావాల్సి ఉంది. హెల్పర్స్ విషయంలో కానీ గ్రాట్యుటీ విషయంలో కానీ మరి ఖచ్చితంగా మనము మరి పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మనం అవన్నీ కూడా సాధించుకుంటాం. మరి చిన్న చిన్న విషయాలకే మరి డీలా పడిపోకండి దయచేసి. మనకి చాలా హక్కులు ఉన్నాయి. మన బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తిద్దాం. మన హక్కులను మనం మరి పోరాడి సాధించుకుందామని చెప్పేసి సోదరి మనందరికీ తెలియజేస్తూ మీ సహోదరి అడపో లక్ష్మి.
They're coming na see they third party కావాలి.